Welcome to mana news.
మేము చర్చకు పిలిచి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం అయితే రాజపాలన చేస్తుంది, కానీ మనం చర్చకు పిలిచలేదు, మన సమస్యలు అనేది పరిష్కారం కాలేదు. అందుకే ఈరోజు ఇటువంటి నిర్ణయం రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇక ముందైనా ప్రభుత్వం స్పందించి ఆశల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సెలవు తీసుకుంటా. ఇక ముందు మన సిఐటి నాయకులు నరసింహ అన్న మాట్లాడడం జరుగుతుంది. రండి అన్న.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు సిఐటియుగా పిలుపునివ్వడం జరిగింది. ఆశాలకు ప్రస్తుత బడ్జెట్ సమావేశాలలోనే 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి అని, ఖాళీగా ఉన్న ఆశా వర్కర్ల పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి అని, అదేవిధంగా అదనపు పని భారాలు తగ్గించాలని చెప్పేసి అని, ఆశాలకు ఏఎన్ఎంలుగా ప్రమోషన్లు ఇవ్వాలని అనేక డిమాండ్లతోన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల ముందు ఈ ముట్టడి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ ముట్టడి కంటే ముందే NRHM National Rural Health Mission వాళ్ళు చేపట్టినటువంటి అనేక ఆరోగ్య కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో